నవనిర్మాణ సేన ఆధ్వర్యంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. నెల్లూరు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా నవనిర్మాణ సేన ఆధ్వర్యంలోని నెల్లూరు నగరం విఆర్సి సెంటర్లోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా నవనిర్మాణ సేన వ్యవస్థాపక అధ్యక్షులు తాళ్ళూరి రాము మాట్లాడుతూ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఈరోజు నవనిర్మాణ సేన ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు ఆర్కాట్ కుమార్ కుమార్ గారు, అదేవిధంగా ప్రముఖ జబర్దస్త్ ఆర్టిస్టు సరాబ్ శ్రీనివాసులు గారు, మరి నవనిర్మాణ సేనలో ఉండే వారి ముఖ్య నాయకులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పూలమాలవేసి ఆయనకి ఘనంగా నివాళులు ఘటించడం జరిగింది. ఈరోజు భారతదేశంలో బడుగు బలహీన వర్గాల వారందరూ కూడా ఎంతో సుభిక్షంగా, ఆనందంగా అన్ని రంగాల్లో రాణిస్తున్నారంటే ఆ మహానుభావుడు రాజ్యాంగంలో పొందుపరిచిన కొన్ని ముఖ్యమైన విషయాల వల్ల ఈరోజు అన్ని వర్గాల వారు కూడా రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా అన్ని అన్ని విధాలుగా బాగున్నారంటే ఆ మహానుభావుడు రాజ్యాంగ రచించిన రాజ్యాంగ కారణం అని చెప్పి చెప్తా ఉన్నాను. అదేవిధంగా ఆ రోజు అంటరానితనం అనే దాన్ని నిర్మూలించడానికి గట్టిగా కృషి చేసి అందరూ సమానమే, పేద చిన్న పెద్ద అనేది లేకుండా, దళితులు అగ్రవర్ణాలు అనేది లేకుండా అందరూ కూడా సమానమే అని చెప్పనేసి ఆయన అంటరానితనాన్ని నిర్మూలించడానికి గట్టిగా కృషి చేసినటువంటి మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. అటువంటి బిఆర్ అంబేద్కర్ గారు ఆయన దయ వల్ల ఈరోజు కొన్ని వర్గాల వారు చాలా సంతోషంగా ఉంటున్నారు. ఆయనే గాని ఈ రోజు గాని బతికుంటే అన్ని వర్గాలుగా వారు కూడా సామాజికంగా న్యాయం జరిగేదానికి అవకాశం ఉండేదని చెప్పనేసి భావిస్తా ఉన్నాను. అటువంటి మహానుభావుడు మరలా పుట్టి అన్ని వర్గాల వారిని కూడా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా ముందుకు వెళ్ళేదానికి ఎవరో ఒక మహానుభావుడు రావాలని చెప్పనేసి అయితే కోరుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఒక బాధతో, ఆవేదనతో మేము ఈరోజు ఆ మాట చెప్తా ఉన్నాం. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం అని చెప్పనేసి ఎన్నికలు వచ్చేటప్పుడు అన్ని రకాల హామీలు ఇస్తూ అన్ని కులాల దగ్గర చేసుకొని ఎన్నికలు అయిపోగానే సామాజిక న్యాయం అనేది పక్కన పెట్టేసి సామాజిక న్యాయం కొన్ని కులాలకే జరుగుతా ఉంది, అన్ని కులాలకి జరగటం లేదు. ఉదాహరణకి విశ్వబ్రాహ్మణులు ఉన్నారు, రజకులు ఉన్నారు, నాయ బ్రాహ్మణులు ఉన్నారు, వడ్డెర్లు ఉన్నారు. ఇట్లా చాలా చిన్న చిన్న కులాలన్నింటినీ కూడా నామమాత్రంగానే వాళ్ళని పక్కకు పక్కకు చేర్చుకొని ఎన్నికలు అయిన తర్వాత వాళ్ళు ఏ మాత్రం వాళ్ళని పెడచెవిన పెట్టుకుంటా ఉన్నారని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మరి ఈ రోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా నవనిర్మాణ సేన వారి ఆధ్వర్యంలో మరి అంబేద్కర్ గారికి నివాళులర్పించడం చాలా సంతోషంగా ఉంది.
అన్ని దేశాలకి కూడా ఒక్కొక్క రకమైన రాజ్యాంగం ఉంటుంది, కానీ మన భారతదేశానికి ఒక ప్రత్యేకమైన రాజ్యాంగం ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క రాజ్యాంగం ఉంటే మన బిఆర్ అంబేద్కర్ గారు అన్ని దేశాలు తిరిగి వాళ్ళ యొక్క రాజ్యాంగాలన్నింటినీ కూడా పరిశీలించి ఆ రాజ్యాంగంలో ఏ యొక్క ముఖ్యమైనటువంటి అంశం ఉంటుందో ఆ అంశాలన్నింటినీ కూడా తీసుకొని అన్ని దేశాల అంశాలను కలిపి మన భారతదేశ రాజ్యాంగంలో నిక్షిప్తం చేసి ఒక గొప్ప రాజ్యాంగంగా రూపొందించి పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా న్యాయం జరగాలనే ఉద్దేశంతో అనుభవ అనుభవపూర్వకంగా ఆయన ఎన్నో సందర్భాల్లో కూడా బలహీన వర్గాలు బాధపడడం చూసి గమనించాడు. వాటన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకొని ఈ రాజ్యాంగం యొక్క తయారు చేసి ఈ రోజు పేద బడుగు బలహీన వర్గాల్ని అభివృద్ధి చేయడం కోసం ఈ రోజు కూడా ఆయన రాజ్యాంగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఎవరు కూడా వేలు పెట్టలేనటువంటి పరిస్థితిలో ఈ రోజు రాజ్యాంగం అమల్లో ఉంది. అన్ని దేశాల కంటే మన రాజ్యాంగం కూడా గొప్పగా ఉండడానికి కారణం బిఆర్ అంబేద్కర్. మరి ఆయన ఉన్నా లేకపోయినా ఆయన ఆశయాలను మేమందరం కూడా నవనిర్మాణ సేన ద్వారా సాధిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రకంగా ఈ యొక్క కార్యక్రమంలో నాకు కూడా పాల్పంచడానికి అవకాశం కల్పించినటువంటి మరి ప్రత్యేకంగా తాళ్ళూరు రాము గారికి, ఆర్కాట్ కుమార్ గారికి, మిగతా సభ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత, బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీల అభివృద్ధి ప్రదాత డాక్టర్ బి.
అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా నవనిర్మాణ సేన వ్యవస్థాపకులు, రాష్ట్ర అధ్యక్షులు గారి ఆధ్వర్యంలో వారి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది.